Nandyal జిల్లా బ్రాహ్మణ కొట్కూరు వద్ద హంద్రీనీవా ప్రధాన కాలువను మట్టితో పూర్తి చేశారు నేషనల్ హైవే కాంట్రాక్టర్. దీంతో శ్రీశైలం జలాశయానికి భారీగా వరద వస్తున్నా హంద్రీనీవా కాలువకు చుక్క నీరు కూడా వదిలే అవకాశం లేకుండా పోయింది. కర్నూలు, అనంతపురం, కడప, చిత్తూరు జిల్లాలకు సాగునీరు అందించే హంద్రీనీవా కాలువకు శ్రీశైలం నుంచి నీటి విడుదల నిలిచిపోయింది. కర్నూలు, ఆత్మకూరు మధ్య నేషనల్ హైవే నిర్మాణంలో భాగంగా వంతెన నిర్మాణానికి హంద్రీనీవా కాలువను పూర్తి చేశారు నేషనల్ హైవే కాంట్రాక్టర్. జూన్ ఆఖరు నాటికి కాలువలో మట్టి తొలగిస్తామనే కండిషన్తో ఇరిగేషన్ అధికారులు అనుమతించారు. అయితే జులై నెల ముగుస్తున్నా కాలువలో మట్టి తొలగించలేదు. ఇరిగేషన్ అధికారులు నోటీసులిచ్చినా నేషనల్ హైవే కాంట్రాక్టర్ స్పందించడం లేదు. హంద్రీనీవా కాలువ వద్ద పరిస్థితులపై మరిన్ని వివరాలు మా రిపోర్టర్ చంద్రశేఖర్ అందిస్తారు.
లో ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు అందించే హంద్రీనీవా కాలువను నేషనల్ హైవే కాంట్రాక్టర్ పూడ్చివేశారు. దీని కారణంగా శ్రీశైలం జలాశయానికి వరద నీరు వచ్చి పూర్తి స్థాయిలో నిండినప్పటికీ హంద్రీనీవా కాలువకు నీరు సాగునీరు విడుదల చేసే అవకాశం లేకుండా పోయింది. కర్నూలు ఆత్మకూరు మధ్య నేషనల్ హైవే రోడ్డు నిర్మాణంలో భాగంగా ఇక్కడ హంద్రీనీవా కాలువపై వంతెన నిర్మించాల్సి ఉంది. ఆ వంతెన నిర్మించేందుకు క్రాస్ డైవర్షన్ రోడ్ డైవర్షన్ రోడ్డును నిర్మించారు. అది హంద్రీనీవా కాలువపై నిర్మించారు. దీంతో ప్రస్తుతం హంద్రీనీవా కాలువకు సాగునీరు విడుదల చేసే అవకాశం లేకుండా పోయింది. శ్రీశైలం జలాశయానికి కృష్ణా తుంగభద్ర నదుల నుంచి పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరుతోంది. హంద్రీనీవా కాలువకు వరద నీటినే సాగునీటి కోసం వినియోగిస్తారు. హంద్రీనీవా ప్రాజెక్టు మొత్తం వరద నీటిపైనే ఆధారపడి ఉంది. అంటే శ్రీశైలం జలాశయానికి వరద నీరు వస్తున్న కాలంలోనే సాగునీటిని హంద్రీనీవా ప్రాజెక్టులోని ఎత్తిపోతల పథకాలకు, జలాశయాలకు నింపి ఆ తర్వాత సాగునీ సాగును సాగునీటి కాలువలకు విడుదల చేస్తారు. అయితే హైవే కాంట్రాక్టర్ చేసిన నిర్వాకం వల్ల ప్రస్తుతం హంద్రీనీవాకు సా శ్రీశైలం ప్రాజెక్టు నుంచి నీరు విడుదల చేసే అవకాశం లేకుండా పోయింది. ఇప్పటికే మూడు రోజులుగా శ్రీశైలం ప్రాజెక్టు నుంచి సాగర్కు దిగ దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. పూర్తి స్థాయిలో జలాశయం నిండింది. గేట్లు ఎత్తి దిగువకు విడుదల చేస్తున్నారు. అంతకుముందే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి ఎస్ఆర్బీసీ telugu గంగకు నీటిని విడుదల చేశారు. అయితే హంద్రీనీవాకు కూడా అదే పద్ధతిలోనే సాగునీటిని విడుదల చేయాల్సి ఉంది. హంద్రీనీవా పైన ఏడు జలాశయాలున్నాయి. వాటన్నిటిని నింపాల్సి ఉంది. అనేక చెరువులకు సాగునీరు ఇవ్వాల్సి ఉంది. దాంతోపాటు తాగునీరు కూడా ఇవ్వాల్సి ఉంది. వీటన్నిటినీ శ్రీశైలం జలాశయానికి వరద నీరు వచ్చిన కాలం వచ్చిన సమయంలోనే పూర్తి స్థాయిలో నీటిని వినియోగించుకోవాల్సింది. అయితే ఇక్కడ నేషనల్ హైవే కాంట్రాక్టర్ నిర్వాహకం కారణంగా హంద్రీనీవా ప్రాజెక్టుకు సాగునీరు విడుదల చేసే అవకాశం లేకుండా పోయింది. మనం చూడొచ్చు, కాలువ మనం చూస్తే కాలువ మీదుగా రోడ్ డైవర్షన్ నిర్మించారు. అంటే కాలువకు అడ్డంగా మట్టి వేసి పూర్తిగా నింపివేశారు. వాస్తవంగా జూన్ నెలాఖరు నాటికి ఈ మట్టంతా తొలగించే నిబంధనలతోనే, కండిషన్తోనే సాగునీటి శాఖ అధికారులు అనుమతించారు. కేవలం హంద్రీనీవా కాలువలో పూడ్చివేసిన మట్టితో పూడ్చివేసిన కారణంగా రైతులు నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిన్న NTV బ్రేక్ NTV లో బ్రేకింగ్ ఇచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. వెంటనే కాలువలో శ్రీశైలం జలాలు విడుదల చేసే విధంగా చర్యలు తీసుకోవాల్సిన తీసుకోవాలని ఆదేశించిన నేపథ్యంలో ఇవాళ మనం చూడొచ్చు మట్టిని తొలగించే పనులు వేగంగా జరుగుతున్నాయి. ఇవాళ మధ్యాహ్నానికి లేదా సాయంత్రానికి శ్రీశైలం జలాలను హంద్రీనీవాకు విడుదల చేసే అవకాశం ఉంది. కెమెరామెన్ మధుతో చంద్రశేఖర్, NTV, హంద్రీనీవా కాలువ నుంచి.